ప్రతిరోజు సూర్యుడు మన ప్రపంచం మొత్తం ఉపయోగించలేనంత శక్తిని పంపుతాడు. ఆ శక్తిని నేరుగా విద్యుత్గా మార్చేదే సోలార్ ప్యానెల్. సోలార్ సెల్స్ సిలికాన్తో తయారవుతుంది. ఒక పొర ఎన్ టైప్ సిలికాన్, అదనపు ఎలక్ట్రాన్స్ ఉంటాయి. మరొకటి పి టైప్ సిలికాన్, అదనపు హోల్స్ ఉంటాయి. ఇవి కలిసినప్పుడు ఒక ప్రత్యేక సరిహద్దు ఏర్పడుతుంది. ఎన్ టైప్ మరియు పి టైప్ లేయర్స్ కలిసినప్పుడు ఎన్ టైప్లో ఉన్న కొన్ని ఎలక్ట్రాన్స్ పి టైప్లో కదులుతాయి. పి టైప్లో ఉన్న కొన్ని హోల్స్ ఎన్ టైప్లో కదులుతాయి. అవి కలిసినప్పుడు రీకంబైన్ అయ్యి మాయమవుతాయి. దాంతో జంక్షన్ వద్ద స్థిర అయాన్లు మిగులుతాయి. ఆ అయాన్ల వల్ల డిప్లీషన్ లేయర్ అనే సన్నని ప్రాంతం ఏర్పడుతుంది. అది ఒక సహజ విద్యుత్ క్షేత్రాన్ని సృష్టిస్తుంది. కానీ ఇది ఒంటరిగా విద్యుత్ని సృష్టించలేదు. ఈ డిప్లీషన్ లేయర్లో ఉన్న స్థిర అయాన్లు ఒక అంతర్గత విద్యుత్ క్షేత్రాన్ని సృష్టిస్తాయి. ఇది కనబడని బ్యాటరీ లాంటిది. ఇది ఎలక్ట్రాన్స్ని ఎన్ టైప్ వైపు, హోల్స్ని పి టైప్ వైపు నెడుతుంది. అప్పటికీ విద్యుత్ ప్రవాహం జరగదు. సూర్యకాంతి ఫోటాన్లు సిలికాన్కు తగిలినప్పుడు అవి ఎలక్ట్రాన్స్కి శక్తినిస్తాయి. కొన్ని ఎలక్ట్రాన్స్ తమ అణువుల నుండి విడుదలవుతాయి. అంతర్గత విద్యుత్ క్షేత్రం వెంటనే వాటిని వేరు చేస్తుంది. ఎలక్ట్రాన్స్ ఎన్ టైప్ వైపుకి, హోల్స్ని పి టైప్ వైపుకి. ఇది మళ్ళీ కలిసిపోకుండా నివారిస్తుంది మరియు ప్రవాహం కొనసాగుతుంది. ఎలక్ట్రాన్స్ బయట సర్క్యూట్లో ప్రయాణించి బల్బును వెలిగిస్తాయి. తరువాత పి టైప్లో తిరిగి కలుస్తాయి. వాటి నిరంతర ప్రవాహం విద్యుత్ ప్రవాహం. సూర్యకాంతి ఎలక్ట్రాన్స్ని విడదీస్తుంది. జంక్షన్లో ఉన్న విద్యుత్ క్షేత్రం వాటిని నడిపిస్తుంది. ఆ ప్రవాహమే విద్యుత్గా మారుతుంది. మన ప్రపంచానికి శుభ్రమైన రెన్యూవబుల్ ఎనర్జీ.